Good evening friends, నేను మీ రాజా ఆవుల. నేను ఇప్పుడు తీయబోయే వీడియో గురించి చాలా మందికి ముందే కొంత సమాచారం తెలిసి ఉంటుంది. అయితే ఈ హెడ్డింగ్తో వీడియో తీయడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది, అది మనం చివరిలో చెప్పుకుంటాం. ఇక్కడ ఏదైతే హాల్ టికెట్ల విడుదల తర్వాత గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల వాయిదాన్ని ఇచ్చానో అది గతంలో ఇచ్చినటువంటిది. దాని కింద అభ్యర్థులు APPSC దగ్గరికి వెళ్ళి, కొత్తగా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు APPSC దగ్గరికి వెళ్ళి వాళ్ళ అభ్యర్థనలు ఇచ్చుకున్నటువంటి ఫోటో. అయితే ఇప్పుడు మనం చర్చించుకునేటటువంటి అంశం ఏంటంటే, నిన్న మొన్న దాదాపుగా కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో కానీ టెలిగ్రామ్ ఛానల్స్లో కానీ ఒక వాయిస్ రికార్డ్ అనేది స్క్రోల్ అవుతుంది. అంటే ఇద్దరు అభ్యర్థులు గ్రూప్ 1 మెయిన్స్ రాసేటటువంటి ఇద్దరు అభ్యర్థులు మాట్లాడుకున్నటువంటి అంశం. ఒకవేళ అదే నిజమైతే ఖచ్చితంగా డిసెంబర్ 14వ తేదీన జరగబోయే మెయిన్స్ మీద ప్రభావం చూపుతుంది. వాయిదా పడితే మాకు సమయం దొరుకుతుందని ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు న్యాయం జరిగినట్లు అవుతుంది. ఆ వాయిస్ రికార్డులో ఉన్నటువంటి అంశం ఏంటంటే, ఒక కేసు గురించి, APPSC గ్రూప్ 1 మీద వచ్చినటువంటి కేసు గురించి. ఇది ఒరిజినల్గా వాయిదా కోసం వేసినటువంటి కేసు కాదు. ఇందులో ఉన్నటువంటి writ appeal number 338, 393, 394 of 2020, ఇది డివిజన్ బెంచ్లో జరిగినటువంటి వాదోపవాదనల గురించి ఆ వీడియో క్లిప్లో ఉంది. అందులో చెప్పినటువంటి ప్రకారం అయితే ఖచ్చితంగా 9, 12 డిసెంబర్, అంటే ఈ డిసెంబర్ 9వ తేదీన జడ్జిమెంట్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది, ఆర్డర్స్ పాస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇది దాదాపుగా వాయిదాకు అనుకూలంగా ఉందని వాదనలు వినిపిస్తున్నాయి. పిటిషనర్ వేసినటువంటి అంశం ఏంటి అంటే, ఇందులో 5 ప్రశ్నలు తప్పని కోర్టును ఆశ్రయించాడు. అంటే ఇంతకుముందు వేసినటువంటి కేసు కూడా సేమ్ ఇలాంటిదే. ప్రశ్నలు తప్పని వేస్తే ఆ ప్రశ్నలు కరెక్ట్ అని సరిదిద్ది వాయిదా వేయడం జరిగింది. అయితే కేసు వేస్తున్నటువంటి పిటిషనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా ఏవైతే ఉన్నాయో, వాళ్ళు ఏవైతే కరెక్ట్ సమాధానాలు పెట్టారో అలాంటి ప్రశ్నలు పిక్ చేసుకొని అవి కొన్ని తప్పులని చెప్పేసి ఒక సరైనటువంటి ఆధారాలు చూపుతూ కోర్టుకు వెళ్తున్నారు. దానికి డిఫెన్స్ లాయర్ దగ్గర సమాధానాలు లేకుండా ఉన్నాయి. వచ్చే ప్రశ్నలు మాత్రమే, అంటే వాళ్ళకి ఏదైతే అనుకూలంగా ఉన్నాయో ఆ ప్రశ్నలు మాత్రమే రాంగ్ అని చెప్పేసి వెళ్తున్నారు. గతంలో వెళ్ళిన కేసు అదే, ఇప్పుడు వెళ్ళినటువంటి కేసు కూడా అదే. దానికి సరైన రీజన్స్ కూడా ఉన్నాయి.
అయితే గతంలో 10 రోజుల ముందు పరీక్ష వాయిదా వేయమని కోర్టు ఆదేశించింది. ఇప్పుడు బహుశా 5 రోజులే ఉంది కాబట్టి దీని మీద కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం చూడాల్సినటువంటి అంశం. ఇదంతా వీడియో క్లిప్పింగ్ ద్వారా మాత్రమే మనం అంచనాలు వేస్తున్నాం. అయితే ఇక్కడితో ఈ కేసు ఆగకపోవచ్చు. ఎందుకంటే తప్పులున్నటువంటి ప్రశ్నలు చాలా ఉన్నాయని చెప్పేసి ఒక వాదన వినిపిస్తూ ఉంది. అది మనకు కూడా తెలుసు. ట్రాన్స్లేషన్లో మిస్టేక్స్ ఉన్నాయి, ఆన్సర్స్లో మిస్టేక్స్ ఉన్నాయి, ఇలా చాలా ఉన్నాయి. ఎందుకంటే డిఫెన్స్ లాయరు ఇది నెవర్ ఎండింగ్ ప్రాసెస్ అని ఆయనంతకు ఆయనే ఒప్పుకున్నాడు అని ఆ వీడియో క్లిప్పింగ్లో ఉంది. దీని దగ్గర ఆయనకు సమాధానాలు లేవు. దీనివల్ల ఖచ్చితంగా పరీక్ష వాయిదా పడడం తప్ప వేరే అవకాశం అనేటటువంటిది లేదు. అక్టోబర్లో జడ్జిమెంట్ వచ్చిన కేసు, ఈ కేసు రెండు ఒకటే. కాబట్టి న్యాయం పోరాటం చేస్తున్నటువంటి అభ్యర్థులకు ఇది ఒక అవకాశవాదమైనటువంటి అంశం. ఓకే, ఇదంతా బాగుంది. ఇది ఏపీపీఎస్సికి అభ్యర్థులకు మధ్య కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి పోరాటమే తప్ప ఇక్కడ డిఫెన్స్ లాయరు ఇది ఒక మాఫియా అని చెప్పడం, కోచింగ్ సెంటర్స్ను మధ్యలోకి రాగడం, ఇదంతా ఏమవుతుందంటే అతను తప్పించుకోవడానికి చేసినటువంటి ప్రయత్నాలు మనకు కనిపిస్తున్నాయి. ఇది జరగలేదన్నమాట. తప్పించుకోవడానికి అంటే ఏపీపీఎస్సిని తప్పు కాదు, ఏపీపీఎస్సి చేసిన తప్పు కాదని చెప్పడానికి అభ్యర్థులను మోసం చేయడానికి అతను ప్రయత్నాలు చేశాడు, అది జరగలేదు. చివరిగా తప్పెవరిది అంటే ఖచ్చితంగా ఇది ఏపీపీఎస్సిదే. గ్రూప్ 1 లాంటి అత్యున్నత పోస్టులను అందించేటటువంటి ఒక రిక్రూట్మెంట్ సంస్థ ఇంత వివాదాస్పదంగా మారడం అభ్యర్థుల్లో కొంత ఆందోళన, అభద్రతా భావం అనేది కనిపిస్తుంది. ఎప్పుడైతే అభ్యర్థులు కోర్టును ఆశ్రయిస్తున్నారో, కోర్టును ఆశ్రయిస్తున్న ప్రతిసారి దాదాపుగా అభ్యర్థులే విజయం సాధిస్తున్నారు. వెళ్ళిన ప్రతిసారి విజయంతో పాటు కొన్ని పోస్టులు వస్తున్నాయి, కొన్ని సంస్కరణలు వస్తున్నాయి. ఏపీపీఎస్సిలో అనేక సంస్కరణలు వచ్చాయి. అంటే ఏపీపీఎస్సి తప్పు చేసి దాన్ని కోచింగ్ సెంటర్ల మీద రుద్దడము లేదా అభ్యర్థుల మీద రుద్దడము అనేటటువంటిది ఇక్కడ మంచిది కాదు. కాబట్టి ఇలాంటివి ఇంకా ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా అభ్యర్థులు కోర్టులకు వెళ్ళి తమ సమయాన్ని వృధా చేసుకోకుండా ఒక కమిటీ అనేది వేసి, ప్రభుత్వం ఒక కమిటీ వేసి ఆ కమిటీ మీద ఏపీపీఎస్సిలో ఇంకా సంస్కరణలు తీసుకొచ్చేసి అసలు ప్రశ్న పత్రాలు ఏ విధంగా వాళ్ళు తయారు చేయాలి, దాన్ని ఎలా ఉండాలి, దానికి లేదంటే దాన్ని యూపీఎస్సికి ఇస్తే బాగుంటుందా అనేటటువంటి అంశం మీద ఒక ప్రయత్నం అనేది జరిగితే బాగుంటుందని నా ఉద్దేశం. కాబట్టి 9/12/2020 కొంత సమయం వస్తుందని ఎదురు చూస్తున్నటువంటి అందరికీ పాజిటివ్గా రావాలని కోరుకుంటున్నాను. All the best to all.